Hi friends, welcome to my channel. Gagan కాళ్ళ మీద పడి భూమి ఇక ప్రాధేయపడుతూ ఉంటుంది. గగన్ బావ నన్ను క్షమించు, నేను ఆ రోజు నిన్ను ఇల్లరికం రమ్మని అనడం తప్పే, కానీ నేను అలా ఎందుకు అన్నానో నీకు తెలియదు కదా అన్నట్లుగా భూమి అంటూ ఉంటుంది. ఇంట్లో నుంచి భూమి కనిపించకుండా వెళ్ళిపోవడంతో శరత్చంద్ర భూమి పైన కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎందుకంటే పెళ్లి చూపులకి వచ్చిన వాళ్ళ ముందు పరువు పోతుందేమోనని. మరి నిజంగా భూమి బాధపడుతున్న గగన్కి ఆ రోజు ఇల్లరికం గురించి అసలు ఎందుకు అన్నాను ఏంటి అనే నిజం బయట పెట్టబోతుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక పెళ్లి చూపుల వాళ్ళు వస్తారు కదా, వచ్చిన తర్వాత శరత్చంద్ర ఎలా ఉన్నారండి అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. అదేంట్రా కొత్తగా పిలుస్తున్నావు, ఆ రోజుల్లో ఇద్దరం ఎంత చలాకీగా ఉండాం, హారే ఓరే అని పిలుచుకునే వాళ్ళం కదా అని అంటూ ఉంటే, అప్పుడంటే పిలుచుకున్నాము, ఇప్పుడు మీరు మగ పెళ్లివారు కదా, మేము ఆడపెళ్లివారం, మేము మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అనగానే, రెస్పెక్టు అది ఇది తర్వాత, ముందైతే మనిద్దరం ఫ్రెండ్స్ కదా, నువ్వు నన్ను హండి గిండి అనటం మానేసి నన్ను అరే ఒరే అంటే తప్ప నేను ఇంట్లోకి అడుగు కూడా పెట్టను అనగానే, ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు, అరే ఒరే అంటే తప్ప ఇంట్లో అడుగు పెట్టవా, నువ్వు ఇంట్లోకి రావాల్సిందే, భూమితో పెళ్ళి ఖాయం చేసుకోవాల్సిందే, పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకొని వెళ్ళాల్సిందే అన్నట్లుగా ఈ విధంగా శరత్చంద్ర తన ఫ్రెండ్తో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. వీళ్ళందరినీ నీకు పరిచయం చేయనక్కర్లేదు కదా, అందరూ తెలిసిన వాళ్ళే కదా అనగానే సరే అని చెప్పేసి అందరూ కూడా ఇక లోపలికి వెళ్ళిపోతారు. ఉదయ్ ఇక అంటే పెళ్లి కొడుకు ఉదయ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అందరికీ కూడా టీ కాఫీలు సర్వ్ చేయడంతో సంతోషపడుతూ ఉంటే అప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న ఈ విధంగా అంటూ ఉంటాడు. హరే శరత్చంద్ర, నీకు ఒక విషయం చెప్పాలి అనగానే, ఏంటి డాడీ మీరు అన్నీ చెప్పేస్తారా ఏంటి అన్నట్లుగా ఉదయ్ అంటూ ఉంటే, చెప్పకుండా ఎలా ఉంటానురా అయినా అంటూ ఉంటే శరత్చంద్ర వెంటనే, ఉదయ్ మేమిద్దరం స్నేహితులం, నువ్వు చెప్పమన్నా చెప్పొద్దన్నా వాడు ఆగడు, ఖచ్చితంగా చెప్పే తీరుతాడు. వాడు నాకు చెప్పి నేను ఇంట్లో వాళ్ళందరికీ చెప్పే బదులు వాడు నోటితోనే అందరి ముందు చెప్తే బాగుంటుంది కదా అనగానే, అవునరా నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని ఈ విధంగా అంటూ నేను భూమి పెళ్లి ఫోటో భూమి ఫోటో చూడమని ఇచ్చాను కదా, నేను లోపలికి వెళ్ళేసరికి వాడిక రాత్రి కూర్చొని భూమి ఫోటోని చూస్తూ ఉండిపోయాడురా, నేను గదిలోకి వచ్చిన విషయం కూడా పట్టించుకోనే లేదు అన్నట్లుగా అంటూ ఉంటే వెంటనే అవునా ఉదయ్ అనగానే అవును అంకుల్, నాకు భూమి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, భూమి అంటే కూడా చాలా ఇష్టం, అభిమానం అంటూ ఉంటే అందరు కూడా సంతోషపడుతూ ఉంటారు. వెంటనే ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది అపూర్వ, దాన్ని కాదు దాని నాట్యాన్ని కూడా ఇష్టపడుతున్నాడంట అన్నట్లుగా అనుకుంటూ ఉంటే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. నక్షత్ర అయితే ఎక్కడ లేని సంతోషపడుతూ ఉంటుంది. సరే కానీ ముందు భూమిని తీసుకొస్తే చూస్తాంరా అనగానే ఆ ఏర్పాట్లేదో చూడండి అన్నట్లుగా అంటూ ఉంటే పంతులు గారు అప్పుడే వస్తారు. బాబు కొంచెం రోడ్లు రద్దీగా ఉండడంతో కొంచెం ఆలస్యమైంది అనగానే అవునా ఏం కాదు పంతులు గారు, ఇప్పుడే వచ్చారు, మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనగానే అవునా సరే అని చెప్పేసి వెంటనే అమ్మాయి అబ్బాయి చూసే కార్యక్రమం పెట్టుకోండి, ఒక పని అయిపోతుంది అనగానే సరే పంతులు గారు మీరా వెళ్ళి భూమిని తీసుకురా అనగానే సరే అన్నయ్య అని చెప్పి మీరా గదిలోకి వెళ్ళి ఆ భూమి భూమి అని చెప్పి చూస్తూ ఉంటుంది. వాష్రూమ్ డోర్ తీసి చూడగానే అక్కడ కూడా భూమి కనిపించకపోవడంతో చాలా కంగారు పడుతూ బయట వైపుకు వెళ్ళి అంతా కూడా చూస్తుంది. ఎక్కడా కనిపించదు. చాలా కంగారు పడుతూ అమ్మ భూమి అనుకుంటూ వచ్చి అపూర్వ దగ్గరికి వచ్చి వదిన భూమి కనిపించట్లేదు అనగానే ఏంటి మీరా అంతా వెతికావా, నిజంగా ఎక్కడ కనిపించట్లేదా అనగానే నిజంగా అంతా వెతికాను వదిన అని అంటూ ఉంటే అవునా ఒక నిమిషం అని చెప్పి బావ ఒక నిమిషం నీతో మాట్లాడాలి అని చెప్పి అనగానే వెంటనే శరత్చంద్ర సరేరా మీరు మాట్లాడుతూ ఉండండి ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి శరత్చంద్ర అలాగే అపూర్వ ఇంకా అందరు కూడా బయటకు వెళ్ళిపోతారు కదా, చెర్రీ కూడా బయటకు వెళ్తాడు. వెంటనే అపూర్వ బావ భూమి కనిపించట్లేదు అనగానే ఏంటి అపూర్వ ఏం మాట్లాడుతున్నావు, ఇల్లంతా వెతికారా అనగానే అంతా వెతికాం ఎక్కడ కనిపించలేదు అనగానే అపూర్వ కోపంతో రగిలిపోతూ హరే చెర్రీ అంటే నువ్వే భూమిని ఈ పెళ్లి చూపుల నుంచి తప్పించడానికి మాయం చేసావా ఏంటి అనగానే లేదత్తయ్య నన్ను ఎందుకు అలా అనుమానిస్తున్నారు అనగానే మీరు మర్చిపోయారనుకుంటా చరిత్రని, ఆ రోజు నీతో పెళ్ళి అనగా ఆ రోజు రాత్రి ఏం చేశావు, తనని ఆ గగన్ గడికి ఇచ్చి పంపించాలనుకున్నావు కదా అనగానే అది ఆ రోజు ఇప్పుడు కాదు, అయినా నేను నక్షత్రతో పెళ్ళి చేసుకున్నాను కదా, భూమితో పెళ్ళి తప్పించుకోవడానికి ఆ రోజు అలా చేశాను అని అంటూ ఉంటే వెంటనే చెర్రీ కాలర్ పట్టుకుంటాడు శరత్చంద్ర. అవునన్నయ్య చెర్రీ చెప్పేది నిజమే కదా అన్నట్లుగా అంటూ ఉంటే సరే మామయ్య మీరు నా మీద అనుమాన పడకుండా మీరు వెంటనే భూమికి ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా అనగానే భూమికి ఫోన్ చేయడం, భూమి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం జరుగుతుంది. అసలు ఇంతకీ భూమి ఎక్కడికి వెళ్ళింది అనగానే అప్పుడే భూమి శారద ఇంటికి వెళ్తుంది. శారద కోపంతో రగిలిపోతూ భూమి దగ్గరికి వచ్చి, మళ్ళీ ఎందుకు వచ్చావమ్మా, ఇంకా మా ఇంట్లో తీయవలసిన పరువు ఏమైనా మిగిలి ఉందా, నువ్వు ఇక్కడికి వచ్చావని తెలిస్తే మీ నాన్న వాళ్ళు ఊరుకుంటారా అని అంటూ ఉంటే, అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది భూమి. ఇంకెలా మాట్లాడాలమ్మా, అయినా ఆ రోజు గగన్తో పెళ్ళి వద్దని వెళ్ళిపోయావు, మళ్ళీ గగనే భర్త అంటూ తిరిగి వచ్చావు అని అంటూ ఉంటే, అయినా ఆ రోజు నాకు మానసికంగా గగన్ బావతో పెళ్ళి అయిపోయింది కదా అని ఈ విధంగా భూమి అంటూ ఉంటుంది. అయినా నువ్వు నా మెడలో తాళి తెగకుండా కాపాడేవన్న ఒక కారణంతో నేను నిన్ను ఏమీ అనలేకపోతున్నానమ్మా, అంతేకాని నిన్ను ఇక్కడ నుంచి వెళ్ళిపోమ్మనే రైట్స్ నాకున్నాయి కదా, ఇక్కడ నుంచి వెళ్ళమ్మా అని అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక భూమి ఏడుస్తూ గట్టిగా శారదను పట్టుకొని కాళ్ళ మీద పడి బాధపడుతూ ఉంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య, ఆ రోజు మీ ఇద్దరికీ విడాకులు ఇస్తే తప్ప మా నాన్న మా పెళ్లి చేస్తున్నారని తెలియదు. అది తెలిసిన తర్వాత మీ ఇద్దరు విడాకులు తీసుకుంటే మేము పెళ్లి చేసుకుని సంతోషంగా ఎలా ఉంటాం అని అనగానే, ఏది ఏమైనా నువ్వు మీ నాన్నని వదిలి రాలేవు, గగన్ని మర్చిపోలేవు, ఇది ఎలా సాధ్యం, ఉప్పు నిప్పులా వాళ్ళిద్దరూ ఎప్పటికీ కలవరని నీకు తెలుసు కదా అని అంటూ ఉంటే, ఏది ఏమైనా సరే నాన్న ఒప్పుకుంటేనే గగన్ బావని పెళ్లి చేసుకుంటానని మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంటే మీ నాన్న ఒప్పుకోకపోతే చేసుకోనని చెప్తున్నావు అంతే కదా అనగానే, లేదత్తయ్య నాన్న ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గగన్ బావతో నా పెళ్ళి అయిపోయింది, అయినా మానసికంగా గగన్ బావ నా భర్త, అలాంటప్పుడు ఆ పెళ్లి చూపుల్లో ఎలా కూర్చోగలను, అందుకే పెళ్లి చూపుల నుంచి వచ్చేసాను అనగానే, ఇలా వచ్చావని తెలిస్తే మీ నాన్న ఊరుకుంటాడా అని అంటూ ఉంటే, ఎవరు ఊరుకున్నా ఊరుకోకపోయినా మా అమ్మ ఆశయాన్ని నెరవేర్చాలనేది నా కోరిక. గగన్ బావ నేను కలిసి ఇద్దరం ఒక చారిటీ పెట్టి మేము ఇక మా అమ్మ ఆశయాన్ని నెరవేర్చాలని అనుకున్నాం కదా, దానికోసం గగన్ బావని మీరే ఒప్పించాలి అని చెప్పి భూమి చెప్పి అక్కడ నుంచి శారదతో మాట్లాడడానికి లోపలికి వెళ్ళిపోవడం, గగన్ రావటం, ఇక భూమిని అక్కడ చూడడం అంతా కూడా జరిగిపోతుంది. మరి గగన్ చేసి భూమి గగన్ కాళ్ళ మీద పడి నన్ను క్షమించు గగన్ బావా అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తే గగన్ ఏమైనా మరి భూమిని అర్థం చేసుకుంటాడా?